ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి.
మామేమన్నా కనకల కన్నడ చూసి ఆడుతాడా?
ఎవరి మహేష్, ఎట్లా ఇవి?
మన లక్ష అరవై ఎనిమిది
లక్ష అరవై ఎనిమిది వేలు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి?
నాలుగు నాలుగు
రెండు నాలుగు నాలుగేనా? మా ఊరేది పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
నలభై ఐదు కడుపు
ఒకటి నలభై ఐదు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు అయితే ఫైనల్ ఇస్తారట.
పని కూడా గ్యారంటీ కట్టి చూపిస్తా.
పనికి కూడా ఫుల్ గ్యారంటీ అట. పని కట్టి చూపిస్తారట. అవసరం అయితే సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లాకు చెందిన మహేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది
మూడు ఎనిమిది ఆరు ఎనిమిది రెండు
రెండు
ఐదు.
ఐదు సున్నా రెండు ఐదులు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నాడు.